AP Revenue Services Association Chittoor జిల్లా శాఖ అధ్యక్ష కార్యదర్శులుగా మారుఫ్ హుస్సేన్, ఎన్ సుధాకర్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ చిత్తూరు జిల్లా కార్యవర్గ ఎన్నికలు ఆదివారం జిల్లా రెవెన్యూ భవన్లో జరిగాయి. ఎన్నికల అధికారిగా పి నరసింహకుమార్, సహాయక ఎన్నికల అధికారిగా పి బాబ్జీలను రాష్ట్ర కమిటీ నియమించింది. ఈ మేరకు ఆదివారం ఎన్నికల ప్రక్రియ నిర్వహించారు. ఎన్నికల్లో ఏకగ్రీవంగా అధ్యక్షుడిగా మారుఫ్ హుస్సేన్, ప్రధాన కార్యదర్శిగా ఎన్ సుధాకర్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వీరితో పాటు అసోసియేట్ ప్రెసిడెంట్గా మురళీమోహన్, ఉపాధ్యక్షులుగా అశోక్ కుమార్, శోభ, పన్నీరు సెల్వం, సంయుక్త కార్యదర్శిగా రిషివర్మ ప్రసాద్, అస్రాఫ్ అలీషా, కోశాధికారిగా హేమాద్రిరాజు, క్రీడా కార్యదర్శిగా సూర్యప్రకాష్ నాయక్, ఆర్గనైజింగ్ కార్యదర్శిగా చంద్రశేఖర్, కార్యవర్గ సభ్యులుగా ప్రవీణ్ కుమార్, అశ్విన్, కిరణ్ కుమార్, ఫణికుమార్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు హుస్సేన్, సుధాకర్లు మాట్లాడుతూ రెవెన్యూ ఉద్యోగుల సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేస్తామని తెలిపారు. సంఘ అభివృద్ధి, ఉద్యోగుల సమస్యల పట్ల రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు రాజీ లేని పోరాటాలు నిర్వహిస్తామని వివరించారు. ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు జిల్లాలోని రెవెన్యూ ఉద్యోగులకు వారు కృతజ్ఞతలు తెలిపారు.
దానికి ఎలక్షన్ ఆఫీసర్గా మమ్మల్ని స్టేట్ ప్రెసిడెంట్ అయినటువంటి అవర్ లీడర్ బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు, అలాగే సెక్రటరీ జరిగింది. అన్నమయ్య జిల్లా ఏపీఆర్ఎస్ఏ ప్రెసిడెంట్ అలాగే సెక్రటరీ. సో మేము ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. యాజ్ పర్ షెడ్యూల్ మనం ముందే నోటిఫికేషన్ ఇచ్చుకున్నాం. అన్ని కాన్స్టిట్యూన్సీ ప్లేసెస్లో కూడా పబ్లిష్ చేయడం జరిగింది. సో ఈరోజు మార్నింగ్ నుంచి ఇక్కడ మనం నామినేషన్స్ తీసుకున్న ప్రాసెస్ జరిగింది. We have received only single set of nominations. I appreciate each and every revenue employee.